Okay, okay sir, start చేయండి సార్.
ప్రెస్ వాళ్ళకందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా జై భీములు, నమస్సుమాంజలు. ఈ కార్యక్రమం ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు అన్నగారికి, మా గౌరవ సభ్యులు జిల్లా శంకర్ గారికి, గౌరవ సభ్యులు రాంబాబు నాయక్ గారికి, మరి స్రవంతి, మాజీ జడ్పీ స్రవంతి అరవింద్ రెడ్డి గారికి, భూమన్న గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మా యొక్క సజ్జాపురం గ్రామ అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు అందరికీ కూడా నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. గత కొన్ని రోజుల క్రితం సజ్జాపురం గ్రామానికి రావడం జరిగింది. మరి బేగారు రాములు ఇల్లు కూలగొట్టిన దాని విషయంలో మేము గ్రామానికి వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కలిసి కలెక్టరేట్ పోయి, ఇక్కడ నుంచే కలెక్టరేట్ పోయి మరి క్లియర్ కట్గా చెప్పిన, ఆ గ్రామ కార్యదర్శి తప్పు చేసిండు, ఆయన చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా తప్పు చేసిండు, ఆయన చర్యలు తీసుకోవాలి. ఆ ఇల్లు కూలగొట్టే సమయంలో ఇద్దరు కానిస్టేబుల్ ఊళ్ళో గ్రామంలో ఉన్నారు. గ్రామంలో కానిస్టేబుల్ ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని కూడా ఎస్పీ గారు చెప్పినాం. అక్కడ నుంచే ఐజీ గారితో కూడా మాట్లాడినా. ఐజీ గారు కూడా నేను లీవ్లో ఉన్నా, రాగానే తప్పకుండా చర్య తీసుకుంటా అని చెప్పి ఐజీ గారు చెప్పిండ్రు. మరి ఆయన కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు బేగర్ రాములు కుటుంబానికి మరి యొక్క పరిహారం ఇచ్చేందుకు చెల్లింపు కోసం రావడం జరిగింది. నేను ఒకటే అంటున్నా, మరి పోలీస్ శాఖ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే దేనికి సంకేతం అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు కక్షిదారుడు వచ్చి నాకు అన్యాయం జరిగింది అని పోలీస్ స్టేషన్కి వస్తే దాన్ని ఇంకో డేట్లు వేసి, ఇంకా ముందు టైం వేసి, మరి ఎస్ఐ గారు ఇంత పక్షపాతంగా ఆటంకం కల్పిస్తున్నాడు, కాలు పట్టుకుంటుండు ఫోటోలో. మిషన్ అయితే కాలు పట్టుకున్న వ్యక్తిని పోయి బేగర్రామును ఆయన యుద్ధ కన్నా కోసం చెప్పి కేసు పెట్టడము, సెక్రటరీకి ఇంత నీతిమాలిన చర్య ఇది. ఎస్ఐ గారు కేసు చేయడము ఇది దుర్మార్గమైన చర్య. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఊరుకుండదు. వాళ్ళ ఎస్ఐని సస్పెండ్ చేసేంత వరకు, ఆ సెక్రటరీ సస్పెండ్ చేసే వరకు అవసరం డిఐజీని కలుస్తా, డీజీపీని కలుస్తా, ముఖ్యమంత్రి కలుస్తా. ఈ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాడు, తర్వాత ఈ జిల్లా మంత్రి ఉన్నాడు, మరి దళితులే ఉండి దళితులకు అన్యాయం చేస్తుంటే నిద్రపోతున్నారు మంత్రులని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా. మీరు ఏం చేస్తున్నారు? సజ్జాపురం జరుగుతున్నట్టు మారణహోమం ఏంది? ఈ జహీరాబాద్ జరుగుతున్న మారణహోమం ఏంది ఇది? దీనికి ఎవడు బాధ్యుడు? తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎస్ఐ పక్షపాత ధోరణి ఉన్నది ఆయనకు. మొన్ననేమో ఎస్ఐ నాకు గిరాకీ దొరకొచ్చిన రోడ్ల, ఇప్పుడు నన్ను కావాలనగా గుంతలు రోడ్డు ఏంది? ఏమి ఎస్ఐ గారు ఏంది పద్ధతి ఆయనదేమన్నా? ఏమనుకుంటున్నా ఎస్ఐ? ఎందుకా గౌరవం అంతా? తమాషాలు చేస్తున్నా, నాటకాలు చేస్తున్నా పోలీస్ శాఖ అంతా? మీ సంగతి అంతా చూస్తే ఒకరొక్కరిని ఏమనుకుంటున్నారు మీరు? ఒక్కనే నేను అంటున్నా, ఎస్ఐ కానీ సిగరెట్ కానీ ఇటువంటి చర్యలు చేస్తే, కమిషన్లు చేస్తే మరి మీ సంగతి ఏమైతే ఎస్సీ ఎస్టీ కమిషన్ మరి మేము పడగ ఇప్పితే మరి మీ సంగతి ఏమైతే భస్మమైపోతారు మీరు అందరూ. అది పద్ధతి కాదు. నేను సమన్వయం పాటిస్తున్నా. గ్రామానికి వచ్చి మనతో కలిసి ఉండాలి, పద్ధతి కాదు. అలానే మనం అన్న తమ్మి అని మన ఊళ్ళలో ఉంటాం మనం. మీ వాతావరణం చెడగొట్టద్దు, మంచితో కాదని శాంతంగా పూర్వకంగా పోతే మళ్ళీ తెల్లారే వచ్చి ఎస్ఐ వాళ్ళ మీద వాళ్ళ మీద కేసు పెడతాడు, సెక్రటరీకి అప్లికేషన్ ఇస్తాడు పాత టైంలో. ఏంది ఇది? సెక్రటరీ సంగారెడ్డికి వచ్చి సార్ నేను కూడా ఎస్టీ సార్, నేను కూడా దళితుడు సార్, నాకు దయ పెట్టవని కడుపు తల పెడతాడు కలెక్టర్ ఆఫీస్లో. మళ్ళీ ఆయన చేసే పని గిట్టుకోండి సెక్రటరీ. ఏంది ఇది? ఆయన మరి నువ్వు దళితుని ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్తున్నావు ఎస్టీ అని, మరి ఈడు ఎస్టీ అని తెలియదు సెక్రటరీకి? బుద్ధిగానం పనిచేయలేదా?
నేను ఒకటే కోరుతా ఉన్నా, పోలీస్ చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. డీసీపీ దృష్టికి కొంచపోతా, ఐజీ గారితో మాట ఫోన్ కలితే అప్పుడు అవుట్ ఆఫ్ తప్పని చేసి ఫోన్ చేస్తాను ఐజీ గారికి. ఐజీ గారు ఏం చర్య తీసుకుని అడుగుదామంటే ఆయన కలతలేదు. కలెక్టరేట్ పోతున్నా, ఎస్పీ గారు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు, వాళ్ళని అడుగుతా ఏం చర్య తీసుకుంటారు, ఎన్ని గంటల టైం బాండ్ ప్రోగ్రామ్ పెడతా, ఇటువంటి జరగడానికి వీలు లేదు. నేను ఒకటే అడుగుతున్నా సజ్జాపురం గ్రామస్తులందరికీ, బేగర్ రాములు ఒక్కందే ప్రభుత్వంలో ఇల్లు లేదు. మీరు బేగర్ రాములు రేపటి నుంచి ఇల్లు కట్టుకుంటాడు, ఎవరు ఆపుతారో ఆపని. బేగర్ రాములు ఇల్లు మీరు ఆపినట్టుంటే ఈ గ్రామంలో ప్రభుత్వంలో ఇల్లు కూలగొట్టాలి, అప్పుడు నేను ఒప్పుకుంటా. కానీ ఒక బేగర్ రాముల కక్ష ఉంటుంది, ఇంకో మీద కక్ష ఉంటుంది, ఓటేదని కక్ష ఉంటుంది. ఇదేం ప్రజాస్వామ్యం అండి? అంటే అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును స్వతంత్రంగా వేసే హక్కు లేదా ఎస్సీలకు? 79 సంవత్సరాల తర్వాత కూడా ఓటు హక్కు వినియోగించుకుంటే మరి వచ్చి మేము బెదిరిస్తాం, మేము అహంకారం చూపిస్తాం, మేము అగ్రవర్ణం, ఇదేం పద్ధతి అండి? ఇక్కడ ఉన్నదా ఇది? ఇది మంచి పద్ధతి కాదు. నేను తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నా, ఖబర్దార్ ఇటువంటి పని చేసే వాళ్ళందరినీ బేగర్ రాములు కూడా తప్పకుండా ఇల్లు నిర్మాణం చేసుకోవాలి. అక్కడ నీ ఇల్లు ఆపుతారు ఆపని, అప్పుడు చూస్తాం మేము. నీ ఇల్లు ఆపే పరిస్థితి ఉంటే ఈ గ్రామంలో ఎన్ని ఊరు మొత్తం భూముల ప్రభుత్వ యుద్ధాల ఇల్లు నేను కూలగొట్టాలి, అంతే. ఎవరిదైనా కప్పడ విలేజ్లో కూడా దాని సంఘటన చూస్తూ ఉంటా. ఆయన ఏం మాట్లాడుతుండు భాష నా నోటికి చెప్పరాని భాష అది. కమిషనర్ నేను చెప్పలేదు నా భాషను, మీరు విన్నారు. భార్య ఎట్లా మాట్లాడుతుండు, మహిళను చూడకుండా తల్లి పుట్టినాడా పశువు పుట్టిండా అట మాట్లాడేటోడు. ఇదేం పద్ధతి? అనాగరికమైన చర్య ఏంటి ఇది? చాలా దుర్మార్గమైన చర్య. కలెక్టర్తో మాట్లాడతా, ఎస్పీతో మాట్లాడతా, అవసరమైతే ముఖ్యమంత్రిని కలుస్తా, ఈ సమస్య డీజీపీని కలుస్తా, ఈ సంగతిని తేలుస్తా అని చెప్పి కూడా మీ గుండెలు నిద్రపోతే ఎస్సీ ఎస్టీ కమిషన్ అట్లే నిద్రపోదు. ఇటువంటి పనులు చేసిన వెధవలను, మూర్ఖులను వాళ్ళు ఏ విధంగా చేయాలో తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. జై హింద్, జై భీమ్.